ప్రకారం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా కూడా పట్టాలు రాని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఈ డెబ్బై ఆరు జీవో ప్రకారం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మంజూరు గురించి ఎదురు చూస్తున్న ఎదురు చూస్తున్నారు. మరి మన శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు గారు వారి ఎన్నిక అయిన దగ్గర నుంచి కూడా ఇది ఏ విధంగా మంజూరు గురించి ఎదురు చూస్తున్న ఎదురు చూస్తున్నారు. మరి మన శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు గారు వారి ఎన్నిక అయిన దగ్గర నుంచి కూడా ఇది ఏ విధంగా
నా కోరిక. చూశారా, ఇప్పుడే సింగభూపాలెం చెరువులో ఎనిమిది లక్షల చేప పిల్లల్ని ఆ సింగభూపాలెం చెరువులో వదిలి మళ్ళీ అక్కడి నుంచి మీ దగ్గరకు వస్తుంటే వర్షం పడుతుంది, శుభసూచకం. ఆ చెరువు దగ్గర ఎనిమిది లక్షల చేప పిల్లల్ని, ఆ చేప పిల్లలు ఎనిమిది లక్షల చేప పిల్లలు పెరిగితే ఎంతో మందికి ఉపాధి కలగాలనే ఉద్దేశంతోనే ఈనాడు ఆ చేప పిల్లలు ఆ సింగభూపాల చెరువులో వేయడం జరిగింది. అనేక చెరువు కూడా వేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను వస్తూ ఉంటే చిన్న చిన్న చినుకులు పడతా ఉన్నాయి. నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇది శుభ సూచకం. ఎందుకో తెలుసా? కొత్తగూడెం చరిత్ర బహుశా చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈ కొత్తగూడెం పుట్టి వంద సంవత్సరాలు. ఎవరది? ఎవరయ్యా? ఈ కొత్తగూడెం ఈ కొత్తగూడెం పట్టణం పుట్టి వంద సంవత్సరాలు పైగా అయింది. దాదాపు రెండు మూడు వందల సంవత్సరాలు ఉంటుంది పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. కానీ వంద సంవత్సరాల క్రితం ఇక్కడ బొగ్గు బావులు తీసేదానికోసమని బల్లీపిట్ కానీ కూలీ లేని కానీ ప్రాంతంలో కూడా మా ప్రభుత్వానికి బొగ్గు బావులు మేము తీస్తా ఉన్న కోల్ ఇండియా సంస్థ వారు ఈ వంద సంవత్సరాలకి సరిపడి ఈ భూములంతా కూడా లీజుకు తీసుకోవటం జరిగింది ప్రభుత్వం ద్వారా. ఇది అప్పటికి గవర్నమెంట్ ప్రభుత్వం భూమి ఇది. బొగ్గు బావుల కోసమని ప్రత్యేకంగా ప్రభుత్వం వారికి లీజుకి ఇవ్వటం జరిగింది sigareni కాలేజ్ యాజమాన్యానికి. దాని తర్వాత వాళ్ళు బొగ్గు బావులు తీశారు. మళ్ళీ ఇప్పుడు దగ్గర మొత్తం అనేక ప్రాంతాలు తీకను పోలికను ప్రాంతాలు తీసి మంత్రివర్గ సమావేశాలు ఏర్పాటు చేశారు, క్యాబినెట్ ఏర్పాటు చేశారు. నేను చెప్పాను, ఈ కొత్తగూడెం ఆరు వందల మందికి నేను పట్టాలు ఇవ్వటం జరిగింది. ఈ తర్వాత నేను ఎనభై తొమ్మిదిలో ఓడిపోయాను. మీ అందరి దయ వల్ల, మీ అందరి దయ వల్ల ఓడిపోయాను. మీ ఆశీర్వాదం లేదు. ఎక్కువ పెట్టినా అదే తక్కువైంది. చిన్న స్థానాలు ఇచ్చి, రోడ్లు వేసి, రైల్వే బ్రిడ్జి కట్టిని, అండర్ బ్రిడ్జి కట్టించి, ఎనభై ఐదు వేలు కట్టించి, ఏమైందండి? ఎనభై తొమ్మిదిలో మీ ఆశీర్వాదంతో ఓడిపోయా. భగవంతుడు మీ అందరూ మీ ఆశీర్వాదం. అందుకనే రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ జరిగింది. మళ్ళీ అన్నారు, ఒక ఆయన చూద్దాం అనుకున్నారు, రెండు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా నా లక్ష్యం, నా చేయం చెప్పంటే దానికి దానికి శుభం చేసి మళ్ళీ పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మళ్ళీ ప్రత్యేక ఒక ప్రత్యేక జీవో సెవెంటీ సిక్స్ అనే జీవోని మళ్ళీ ఇచ్చాం, తీసుకొచ్చాం. నా జీవితం ధన్యమైంది. భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఇది సత్యం చేసుకోవాలి. ఏ ప్రజలైతే నాకు బ్రహ్మరథం పట్టారో, ఏ ప్రజానీకం అన్ని వర్గాలు అన్ని పార్టీల వాళ్ళు నాకు సపోర్ట్ చేశారో, ఈ కొత్తగూడెంలో నా జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. కానీ నేను ఉన్నా లేకపోయినా నా కొత్తగూడెం ప్రజానీకానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే సెవెంటీ సిక్స్ జీవోని ఈనాడు శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. ఈ సెవెంటీ సిక్స్ జీవో నేను అనుకుంటున్నాను ఒక ఇరవై పాతిక వేల మందికి ఇది ఉపయోగపడేది. ఇరవై పాతిక వేల ముప్పై కార్యక్రమాన్ని ఇవాళ సెవెంటీ సిక్స్ జీవో తీసుకొచ్చాను ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన జిల్లా కలెక్టర్.
పది సంవత్సరాల తర్వాత మీరే ఇస్తారు సార్. నిజంగా పేదల మనిషి అయినా వనమా వెంకటేశ్వరరావు గారికి పేదల ప్రజలందరి తరఫున ఒక దండేసి దండం పెట్టుకుంటున్నాం సార్. మీరే పట్టాలు ఇస్తారు. మీరు ఇంకా పది సంవత్సరాలు మళ్ళీ మా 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 అందరి తరఫున మీరే ఎమ్మెల్యేగా ఉండి మాకు మాకు పట్టాలు ఇచ్చి మా పేదల సమస్య మీరు ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఈ మధ్యనే
వర్ధిల్లాలి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, పేద ప్రజల ఆశాజ్యోతి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వం.
రిజిస్ట్రేషన్ చేయబోదు, మీకు మీ పేరుతోని రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేస్తున్నాం. ఐదు గజాల పైన వాళ్ళకి కూడా వెయ్యి గజాల వరకు వాళ్ళకి వంద రూపాయలకి, కేవలం వంద రూపాయలకే వాళ్ళకి పట్టా ఇవ్వబోతుంది. కేవలం వంద రూపాయలకి రెండు లక్షలు మూడు లక్షలు గజం ఉంది అక్కడ. వెయ్యి గజాలతో పాటు ఎవరికైనా ఉంటే వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నా. ఇంతటి మంచి జీవో ఎక్కడా లేదు. అందువల్ల మీ అందరికి కూడా విధి విధానాలు కూడా నిర్ణయం తీసుకున్నాం. ఈ రోజు వంద గజాల లోపల ఫ్రీకిస్తున్నాం. వంద గజాల పైన కూడా రిజిస్ట్రేషన్ చేస్తాం, ఫ్యూచర్ రిజిస్ట్రేషన్ చేస్తాం. అంటే మీకే కాదు, మీ వాసులు కూడా ఇది ఉపయోగపడాలి. మీ పిల్లల తరాలు కూడా ఈ పట్టాలు ఇచ్చిన రిజిస్ట్రేషన్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది. ఏ లోన్లైనా తీసుకోవచ్చు. ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా లోగడ అనుభవం ఉంది నాకు. లోగడ నాలుగు వేల ఆరు వందలు పట్టాలు ఇస్తే నేను పట్టాలు ఇప్పిస్తాను, నేను పట్టాలు ఇప్పిస్తాను కొంతమంది నైవేద్య వ్యక్తులు వచ్చి కొంతమంది డబ్బులు వసూలు చేశారు మీ దగ్గర. నేను సొమ్ము ఒకటి సోకొకటి ఇంత కష్టపడి నీ సాక్ష్యం చేస్తే కొంతమంది డబ్బులు కూడా తీసుకొని వసూలు చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం. అందుకనే ఇవాళ ప్రభుత్వమే మీకే అప్లికేషన్ ఇవ్వబోతున్నాం. ఈ అప్లికేషన్ మీ అందరికీ అందుబాటులో ఈ రోజు ఇచ్చే నేను ఇవ్వబోతున్నా. ఈ అప్లికేషన్ కి ఇక్కడ కౌంటర్ కూడా రెండు కౌంటర్లు, ఎందుకంటే ఇక్కడ ఉంటారు. మీరు అప్లికేషన్ ఫిలప్ చేయించుకుంటే అప్లికేషన్ ఫిలప్ చేస్తే మంచి ఎట్లా? అప్లికేషన్ మనం ఫిలప్ చేసి వాళ్ళకి తెలుసుకుంటే ఇంగ్లీష్ ఉంది కదా అమ్మా.
పేద ప్రజల ఆశాజ్యోతి వనమా వెంకటేశ్వరరావు గారి
Sir ready sir.
ఇంకో విషయమా, సాధ్యమైనంత ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మీ మహిళలకే ఇవ్వాలని పట్టాలు, తప్పక మహిళలకే ఇవ్వాలి.